అనంతపురం జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన వాటిపై చర్చించామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంతపురంలో పద్నాలుగు టీడీపీ ఎమ్మెల్యేలను గెలిపించిన జిల్లా ప్రజల రుణం తీర్చుకునేలా నిర్ణయాలు తీసుకున్నామన్నారు.
ఒక టూ త్రీ ఇయర్స్లో ఈ రెండు గోల్స్ని మనం చేరుకోగలిగితే ఒక కొత్త రిజర్వాయర్ కట్టి మనకు నీరు వచ్చినంత సేఫ్టీ వస్తుంది, కంఫర్ట్ పెరుగుతుంది అని ఒకటి ఆలోచించాము. సో కాబట్టి దాన్ని మిత్రులు అడిగినట్టు ఆ పని అయితే నిశ్శబ్దంగా జిల్లాకి ఏది అవసరమో ఆ వాటి మీద మా ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయన్నటువంటిది చెప్పదలుచుకున్నాం.
దానిలకు
మనం డిస్కస్ చేస్తే మా పాత్రికేయ మిత్రులు కొంచెం తెలుసుకుంటారు జిల్లాలో ఏం జరుగుతుందని.
ఎస్ సార్, ఎస్ సార్ వా వాటి
చెప్పండి మీరు ఏం చేస్తున్నాం? క్రిటికల్ స్ట్రక్చర్స్ కొలాప్స్ అయిపోయి కాలువకు అడ్డంగా ఉండి నీళ్లు డ్రా చేసుకోలేకపోతున్నాం.
I ఒక I
ఈసారి ఇంత వర్షాలు పడ్డా కూడా అడిషనల్గా మనం ఒక్క చుక్క డ్రా చేసుకోలేకపోయినాం. ఎక్కడున్నాయి బాటిల్ నెక్స్ అని చూస్తే ఒక పదకొండు స్ట్రక్చర్లు కొలాప్స్ అయ్యి కెనాల్లో పడినాయి. వాటిని కేవలం తొలగించుంటే కూడా వాటర్ వచ్చేది. సో ఇప్పుడు ఎస్ఓఎస్ కింద తొలగించి న్యూ స్ట్రక్చర్ కట్టడానికి thirty five crores forty five
thirty five point zero six crores sir పదకొండు స్ట్రక్చర్లకు.
ఇంకా ప్రతిపాదనలు పోయినాయి. మళ్ళీ అక్కడ మేమే అప్రూవ్ చేయాలి, ఇక్కడ నుంచి పంపించుకోవాలా, అక్కడ నుంచి అప్రూవ్ చేయాలా, ఆ స్టేజ్లో ఉంది అది.
లేదు సార్. టెండర్
లే, అది ఆల్రెడీ మనకి ఎగ్జిస్టింగ్ ప్లాన్ బడ్జెట్లోనే ఉంది.
సార్ ఫైనాన్స్లో ఉంది సార్. టెండర్ పని పోతే రెండు వేల ఐదు వందలు రెండు వందల ఆరు వందలు
సో నీకు రిటైర్మెంట్కి ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు ఎన్ని నెలలు ఉంది?
ఐదు నెలలు ఉంది సార్.
ఐదు నెలలు. ఐదు నెలల్లో కెనాల్ మీద ఒక్కసారి ఫుల్ లెంగ్త్ తిరిగి పర్ఫెక్ట్ ఇంకా ఏమన్నా మిగిలిపోయింటే కూడా ఎస్ఓఎస్ వర్కులు పెట్టండి.
ఎస్ సార్.
సాటిస్ఫాక్షన్ నీకు కూడా ఉంటుంది, అబ్బా నేను పోయే లోపల క్రిటికల్ వర్కులు ప్రతిపాదన చేశాను అనేటువంటిది.
లేదు సార్, నేను సార్ నేను మొత్తం స్టడీ చేసి పెట్టినాను సార్, పంపించాను సార్.
Very good.
సార్.
ఇది ఒక సంవత్సరంన్నర పాటు మూడు సంవత్సరాలు తిరిగారు ఒరిస్సా చుట్టూ, వాళ్ళకి ప్రోగ్రెస్ రాలా. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు వెంటపడి ఎగ్జాక్ట్లీ వన్ వీక్లో డీల్ క్లోజ్ చేశారు. వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేశారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ లక్ష డెబ్బై వేల కోట్లు. రాష్ట్ర ఆర్థిక మంత్రిగా, కమర్షియల్ ట్యాక్స్ మంత్రిగా నేను చూసేది ఇమీడియట్ బెనిఫిట్ ఏంటి? సంవత్సరానికి ముప్పై వేల కోట్లు వచ్చిన టెన్ పర్సెంట్ నాకు వస్తుంది కమర్షియల్ ట్యాక్స్ రూపంలో. లక్ష కోట్లు అంటే ఒక పదివేల కోట్లు. ఒక స్కీమ్ నడపచ్చు, ఒక ప్రాజెక్ట్ కట్టచ్చు. ఒక్కొక్క ప్రాజెక్టుకి ఎంప్లాయ్మెంటు, లాంగ్ టర్మ్ బెనిఫిట్స్తో పాటు ఇమీడియట్ గెయిన్స్ వస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనంతపూర్ జిల్లా వరకు ముఖ్యమంత్రి గారి గోల్ ఏంటి అనేటువంటిది కూడా చెప్పదలుచుకున్నాం. రెండు రంగాల్లో ఆయన ప్రయారిటీ తీసుకున్నాడు. ఒకటి, మ్యాక్సిమం అవకాశం ఉన్న ప్రతి దగ్గరికి వాటర్ని తీసుకెళ్ళటం. రెండవది ఇండస్ట్రియలైజేషన్, పరిశ్రమల్ని మ్యాక్సిమం పుష్ చేస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇటు రైతులు, యూత్ రెండింటిని బ్యాలెన్స్ చేసేదే అనంతపూర్ జిల్లా వరకు ప్లాను. మా మంత్రి గారికి కూడా thanks చెప్తున్నాం. ఇప్పటికే ఆ డైరెక్షన్లో ఆయన ఒక ఒక ఇనిషియేటివ్లో ముందుకు తీసుకొచ్చాడు. ఆయన చెప్తేనే బాగుంటుంది, అది ఆయన కూడా షేర్ చేయమని చెప్తాను ఎట్లా మనం ముందుకు తీసుకొచ్చామని. ఇంత క్రిటికల్ పొజిషన్లో రాష్ట్రాన్ని నడుపుతున్నాం. అట్లని ఎక్కడా కూడా వెనక తగ్గేటువంటిది లేదు.
ఫార్చునేట్లీ భగవంతుడు ఇచ్చినటువంటి ఆపర్చునిటీతో కేంద్రం ఇవాళ అంతో ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ఈ మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఉన్నా. రాష్ట్రం మనం ఆల్మోస్ట్ వెంటిలేటర్ మీదకి వెళ్ళిన దగ్గర నుంచి మనం స్టెప్ బై స్టెప్ రివైవ్. ఇవాళ కాంట్రాక్టర్లు తొంభై మూడు స్కీములు, అంటే కేంద్రం ఇచ్చేటువంటి స్కీములు తొంభై మూడు స్కీములు గతంలో ఆపేశారు. అంటే అరవై పైసలు వాళ్ళు ఇస్తారు, నలభై పైసలు నేను పెట్టాలి, అట్లాంటి స్కీములు ఆపేశారు. అంటే నేను ఇవాళ ఆర్థిక మంత్రిగా ఆలోచించింది ఏంటంటే, నేను రూపాయి పెడితే నాకు రూపాయి రావాలి, మళ్ళీ రొటేషన్. ఒక అగ్రికల్చర్ సెక్టర్లోనే పద్నాలుగు స్కీములు ఆగిపోయినాయి. ఇవాళ డెబ్బై మూడు స్కీములు రివైవ్ చేశాం. ఎంప్లాయీస్ మీది మీ హక్కుగా ఉన్నటువంటి పిఎఫ్లు మీకు తెలుసు, ఇరవై ఒక్క వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఇది ప్రభుత్వం డబ్బు కాదు, మీది, where government is only a trustee, but that is been utilized. అకౌంట్లో మాత్రం ఇరవై వేల కోట్లు ఉంది, ఒక్క రూపాయి లేదు. But I have to pay you. ఇంకా ఒక్కటే కాదమ్మా, నేను కాదు కాదమ్మా నేను మీకు పే చేయాలి ఇవాళ పరిస్థితుల్లో. ఇరవై వేల కోట్ల ఎంప్లాయీస్ బకాయిలు ఉన్నాయి. ఇంత క్రిటికల్ టైంలో ఉన్నాం. We are putting our best effort politically. కేంద్రం సపోర్ట్ తీసుకుంటున్నాం. ఒక్కొక్క పోలవరం we are getting financial ఇష్యూనే లేదు, టైఅప్ వచ్చేసింది వెళ్ళిపోతున్నాం. అమరావతి ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చేసింది, ముందుకు వెళ్ళిపోతున్నాం. మన రాయలసీమ ప్రాజెక్టులకి we are working and different things. ముఖ్యమంత్రి గారు ఫ్యాబులస్, బ్రహ్మాండంగా డిఫరెంట్ థాట్ ప్రాసెస్లో వెళ్తున్నారు. బట్ అట్లాని ఎవరో చేస్తారు కదా, మనమందరి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎంత క్రిటికల్ జంక్చర్లో మనం పాస్ అవుతున్నాం. నేను చెప్తాను, అప్పులు తీర్చడానికి అప్పులు తెస్తున్నాం, జీతాలు ఇవ్వడానికి అప్పులకి వెళ్ళే పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని రివైవ్ చేయాలి. మనందరి మీద రెస్పాన్సిబిలిటీ ఉంది. సో ఎవ్రీథింగ్ ఒక రూపాయి పెట్టుబడితో రెండు రూపాయలు ఎట్లా బెనిఫిట్ అని నేను చూస్తున్నాను. ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు మా ఎమ్మెల్యే గారు అడిగిన దగ్గర ప్రొటెక్షన్ వాళ్ళని with minimum effort what is the maximum protection we can give అనే దిశగా మీరు ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు ఇంత క్రిటికల్గా ఉన్న ఈ జిల్లా మీద ఫోకస్ పెడుతున్నాము అని అంటే, మ్యాండేట్ మాకు ఇచ్చారు, మ్యాసివ్ మ్యాండేట్ ఇచ్చారు. ఆ మ్యాండేట్కి జిల్లా ప్రజల రుణం తీర్చుకోవాలి. మేము ఇన్నేళ్ల రాజకీయంలో ఉండి మా రుణం తీర్చుకోవడం కోసమే మ్యాక్సిమం ఎఫర్ట్ పెడుతున్నాం. బట్ అట్లని పిక్చర్ ఏంది అనేటువంటిది కూడా తెలియాల్సిన ఏ పరిస్థితుల్లో ఇవి చేయగలుగుతున్నారు అనేటువంటి మీతో share
Public representatives and officers in three.
అందరికీ తెలుసు. అది designed for ten T M C, water five టీఎంసీకి మించి పెట్టలేనటువంటి పరిస్థితి వచ్చింది. Because దానికి ల్యాండ్ ఎక్విజిషన్ కాల, ల్యాండ్ ఎక్విజిషన్ సర్వే కూడా కాల. సో బడ్జెట్ పెట్టే ముందు రోజు ముందు రోజు కాదు ఆ ముందు పీరియడ్లో కలెక్టర్ గారిని అడిగాం, జిల్లాలో మన ప్రైమ్ ఇష్యూస్ కొన్ని గుర్తించి ఒక రోజులో చేస్తామనే ప్రామిస్ మనం కూడా చేయలేదు. ప్రయారిటీస్ ఇప్పటి నుంచి పుష్ చేద్దాము, వెళ్తాయి అన్నప్పుడు మనం షార్ట్ డిస్కషన్ చేసిన దాంట్లో పిఏబిఆర్ని పెట్టుకున్నప్పుడు సర్వే కూడా చేయలేదు అని అంటే, సో అప్పుడు మళ్ళీ మొన్న మనం ఒక క్విక్ సర్వే చేసాం. డీటెయిల్డ్ సర్వే కాకపోయినా కాంటూరు ఫోర్ ఫార్టీ ఫైవ్కి ఎంత వెళ్తుంది, ఎంత ల్యాండ్ వెళ్దాల్సినటువంటి అవకాశం ఉంటుంది, ఈ ల్యాండ్ కాంపెన్సేషన్ ఎంత అవుతుంది అనేటువంటిది ఒక అంచనా వేసినప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ అని అన్నారు కలెక్టర్ గారు. నాకు.